Hi friends, welcome to Thrishika Sri vlogs. ఇప్పుడు మేము ఎక్కడున్నామో తెలుసా? మన దుర్గం చెరువు దగ్గర. హాలిడే కదా అనేసి మేము మా రిలేటివ్స్ కలిసి దుర్గం చెరువు దగ్గరికి అయితే వచ్చేసాం. మేము బయలుదేరేటప్పుడు ప్లాన్ చేసుకోలేదు. బయలుదేరిన తర్వాత ఎటు వెళ్దామని ఆలోచించుకుంటూ దుర్గం చెరువు అని ఫైనల్గా ఫిక్స్ అయిపోయాం.
ఈ ప్లేస్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో,
అంటే పీస్ఫుల్గా కూడా ఉంది.
ఇప్పుడు మీరు చూస్తున్నది కేబుల్ బ్రిడ్జ్. నైట్ టైంలో చూస్తే భలే బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది.
ఇక్కడ మేము ఆడుకోవడానికి అయితే చాలా స్లైడ్స్ ఉన్నాయి. మేము చాలా ఎంజాయ్ చేసాం. నేను చూసారా ఎంత బాగా ఆడుకుంటున్నానో.
నువ్వేనా ఆడుకుంది మంచిగా? నేను కూడా బాగా ఆడుకున్నా.
అక్కడే మేము కొన్ని వీడియోస్ అలాగే కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాం. ఇక్కడి నుంచి వ్యూ చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు మా పిల్లల్ని చూడండి, ఎక్సర్సైజ్ అంటూ అక్కడున్న ఆల్మోస్ట్ అన్ని థింగ్స్ని యూస్ చేసుకున్నారు. అందరికన్నా ఎక్కువగా మా త్రిష్క ఎక్కువ యూస్ చేసింది. పాపం మా రితిక ట్రై చేస్తూ ఉంది, కానీ ఆమె వల్ల అవ్వట్లేదు. అయినా సరే ఏదోలా అయితే ట్రై చేస్తుంది. మొత్తం మీద తన వల్ల అవ్వట్లేదు అనేసి మా రితిక ఎప్పుడు గివ్ అప్ ఇవ్వదు. తనకు నచ్చిన స్టైల్లో ఆ థింగ్స్ని ఏదోలా అయితే యూస్ చేసుకుంటుంది. ఇక్కడ చూసారు ఎక్సర్సైజ్ చేస్తుంది కదా, తన వల్ల అది అవ్వట్లేదు అనేసి తనకు నచ్చిన స్టైల్ ఈ విధంగా ట్రై చేస్తుంది. ఇక్కడ ఈ పాపను చూసారా, మా రిలేటివ్స్ పాప అన్నమాట ఈమె అయితే. ఈమె కూడా ఆమెకు నచ్చిన స్టైల్లో ఆమె ఎక్సర్సైజ్ అయితే చేసేస్తుంది. నాకు రాదు అని అనుకుండా మా రితిక మాత్రం అన్నిటినీ ట్రై చేసింది. అదేవిధంగా వీటి పక్కన ఒక పెద్ద చెస్ బోర్డు కూడా ఉండింది. చెస్ బోర్డుకి సంబంధించి ఆల్ థింగ్స్ కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి. మనం నించునే ఆ చెస్ అయితే ఆడేయచ్చు. అక్కడి నుంచి మేము వాటర్ బోట్స్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఎంత వద్దని చెప్తున్నా సరే మా వారు మాత్రం ఫాస్ట్ బోటే చూస్ చేసుకున్నారు. నాకైతే చాలా భయం వేసింది స్టార్టింగ్లో. నేనైతే అస్సలు ఒప్పుకోలేదు, ఫాస్ట్ బోట్ నేను ఎక్కననే చెప్పేశాను. కానీ మా పిల్లలు మా వారు ధైర్యం చేయడం చూసి నేను కూడా ఒక స్టెప్ ఫార్వర్డ్ అయితే తీసుకున్నాను. బట్ ఒకసారి ఎక్కిన తర్వాత అస్సలు భయం అనిపించలేదు.
నాకైతే అస్సలు భయం లేదు, ఎందుకంటే నేను మా డాడీ పక్కన కూర్చున్నాను కాబట్టి.
నాకు భయం వేస్తుందని అమ్మ నా చెయ్యి పట్టుకుంది. అయినా సరే నాకు భయం అనిపించలే, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశా.
నిజంగానే మా పిల్లలు ఇద్దరు కూడా అస్సలు భయపడలేదు, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి ఫెడల్ బోట్ అంట. ఈ బోట్ ఎక్కితే మన కాళ్ళతో మనం తొక్కుకుంటేనే ముందుకెళ్ళాలన్నమాట. మనం తిరిగి వచ్చేటప్పటికి ఎలాగో కాళ్ళు నొప్పులు వస్తాయి. ఇక మేము చూస్ చేసుకున్న స్పీడ్ బోట్ వచ్చేసి ఇదే. మా ముందు వాళ్ళు వెళ్తుంటే నేనైతే వీడియో తీసా. మేము ఎక్కినప్పుడు అయితే వీడియో తీయలేదు, ఫోన్ మేబీ అందులో పడిపోవచ్చని. ముందు నేనైతే భయపడ్డాను, ఎక్కిన తర్వాత భయపనిపించలేదు. 2 రౌండ్స్ అయితే వేసాము. తర్వాత ఈ విధంగా వాటర్ లైట్స్ అయితే పెట్టారు. వాటర్ స్ప్రెడ్ అవుతుంటే లైట్స్తో ఈ విధంగా కలరింగ్ అయితే వస్తుందన్నమాట.
ఇవైతే నాకు చూడడానికి చాలా బాగా అనిపించాయి. కాకపోతే అక్కడ నిలబడి ఉండి వీడియో తీస్తుంటే ఆ వాటర్ మొత్తం స్ప్రెడ్ అయ్యి మొహం మీదకి వస్తుంది. అందుకని అక్కడి నుంచి తప్పుకుని నేను వెనకకొచ్చి వీడియో అయితే తీయడం జరిగింది. ముందు నుంచి తీస్తుంటే బాగా అనిపించింది. ఆ కలర్స్ కలర్స్లో వాటర్ ఎట్లా వస్తుందో చూడండి ఒకసారి మీరు కూడా.
వాటర్ లైట్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో.
ఈ వాటర్ స్లైడ్స్ని వీడియో తీయడం కోసం నేను చాలాసేపు వెయిట్ చేసా. ఎందుకంటే మేము లోపలికి వెళ్తున్నప్పుడు అయితే ఈ విధంగా స్ప్రెడ్ చేస్తూ వాటర్ లైట్స్ అయితే వచ్చాయి. మేము లోపలికి ఎంటర్ అయిన తర్వాత వాటర్స్ వెయ్యలేదు, వెయ్యరేమో అనుకున్నా, బట్ మేము వచ్చే టైంకి మాత్రం వేశారు. అందుకని చాలాసేపు వెయిట్ చేస్తూ అక్కడే వీడియో తీసుకుంటూ ఉన్నాము. ఈ వాటర్ లైట్స్తో పాటు వెనకాల నుంచి చూస్తుంటే కేబుల్ బ్రిడ్జ్ కూడా లైటింగ్స్ ఎంత బాగా కనిపిస్తుందో ఒకసారి చూడండి. అది కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. నేను ఈ వాటర్ స్లైడ్స్ని వీడియో తీస్తున్నంత సేపు మా పిల్లలు మాత్రం పార్కులో ఆడుతూనే ఉన్నారు. ఎంతలా పిలిచినా సరే వాళ్ళైతే రావట్లేదు. మేము వెళ్ళింది అయితే హాలిడే రోజున, అందుకనే జనాలు కూడా చాలా బాగానే వచ్చారు. అక్కడి నుంచి మేము ట్యాంక్ బండ్కి అయితే వచ్చేసాం. ఇక్కడ ఈ బిల్డింగ్ చూసారా, 3 కలర్స్లో ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందో. ఈ కలర్స్ని చూసి చెప్పండి మేము ఏ రోజు వెళ్ళాము బయటకు అనేసి. ట్యాంక్ బండ్ చుట్టూ నైట్ వ్యూ మాత్రం చాలా బాగుండింది, ఎందుకంటే చుట్టూ లైటింగ్సే కనిపిస్తున్నాయి. మేమైతే చివరి వరకు వచ్చేసాం, అందుకని బుద్ధుని విగ్రహం మాకు కొంచెం దూరంగా ఉండింది. ఇంత బ్యూటిఫుల్ ప్లేస్లో కాసేపు నిలబడి వీడియో తీసుకుందామంటే మా వల్ల అస్సలు కాలేదు, ఎందుకంటే ఆ రోజు క్రౌడ్ చాలా బాగున్నారు. చుట్టూ ఉన్న జనాలే కాదు, నేచర్ కూడా మాకు కోఆపరేట్ చేయలేదు, ఎందుకంటే ఫుల్గా వర్షం పడడం స్టార్ట్ అయ్యింది. అక్కడ కాసేపు ఆగుదాం అనుకున్నాము, కానీ ఇంకా వర్షం పడడం చూసి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటే ఇంటికి వెళ్ళేటప్పటికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాం. చూసారా జనాలు ఎంత ఫుల్గా ఉన్నారో, ఫోటో తీసుకునే ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు. వీడు ఫోన్ పట్టుకుంటుంటే మధ్య మధ్యలోంచి వెళ్ళిపోతున్నారు, అందుకని ఏ ఫొటోస్ తీసుకోలేదు.
మేము కాసేపు అక్కడే
టైం స్పెండ్ చేద్దాం అనుకున్నాం, కానీ వర్షం మరీ ఎక్కువైతే ఇంటికి వెళ్ళేటప్పటికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయాం. మధ్య మధ్యలో నాకు కనిపించిన కొన్ని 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 స్టాచ్యూస్ని అయితే ఈ విధంగా క్యాప్చర్ చేశాను, కానీ ఎక్కడ ఆగలేదు.
ఇలాంటి బ్యూటిఫుల్ ప్లేసెస్.
ప్లేసెస్లో కాసేపు ఆగి టైం స్పెండ్ చేస్తే భలే అనిపిస్తుంది, అది కూడా నైట్ టైంలో. కానీ ఇంటికి వెళ్ళేటప్పటికి చాలా ఇబ్బంది అయిపోతుంది, అందుకని మేము ఎక్కడ ఆగకుండా ఇంటికైతే వచ్చేసాము. వర్షం చూసారా ఎంత ఫుల్గా వస్తుందో, ఇంకెక్కడైనా ఆగుంటే మా పని అయిపోయి ఉండేది. ఎక్కడ ఆగకుండా రావడమే మంచి పని అయింది. అయినా సరే చాలా ఇబ్బంది అయిపోయింది, చాలా గట్టిగా పడింది వర్షం కూడా. మేము ట్యాంక్ బండ్ నుంచి స్టార్ట్ అయ్యేటప్పటికే చాలా లేట్ అయిపోయింది, అందుకనే మేము నైట్ డిన్నర్ కూడా బయట చేసేసి తర్వాత ఇంటికి వెళ్దాం అన్నట్టు ప్లాన్ చేసుకున్నాము. కానీ ఒక్క హోటల్ కూడా ఓపెన్ లేదు. ఒకవేళ ఓపెన్ ఉన్నా సరే మేము కార్ దిగి కిందకు వెళ్ళేంత ఆప్షన్ కూడా మాకు లేదు, అంత గట్టిగా పడుతుంది వర్షం అయితే. ఇంకెక్కడైనా కాసేపు ఆగుదాం అనుకున్నా కూడా ఆగట్లేదు వర్షం, ఇంకా ఎక్కువ అయితే ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి మేమైతే స్లోగా అయితే ఇంటికైతే స్టార్ట్ అయ్యాము.
ఈ వర్షానికి రోడ్ సైడ్ ఉన్న ఒక్క షాప్ కూడా ఓపెన్ లేదు, ఆల్మోస్ట్ అన్నిటినీ క్లోజ్ చేసేసారు. మేము బయటికి వెళ్ళింది వచ్చేసి వినాయక చవితికి ముందు, అందుకని వినాయకుడి విగ్రహాలు చూడండి బయట ఎన్ని ఉన్నాయో అసలు. ఈ వర్షానికి ఏవి తడిచిపోకుండా ఉంటే బెటర్, కానీ ఎందుకంటే వాళ్ళు పడ్డ కష్టమంతా వృధా అయిపోతుంది కదా. అందుకే అనుకుంటా వాళ్ళు మొత్తం విగ్రహాలన్నింటినీ కవర్లతో క్లోజ్ చేసేసారు తడిచిపోకుండా ఉండడానికి కోసం. అక్కడి నుంచి జర్నీ చేసుకుంటూ మా ఏరియా దగ్గరికి అయితే వచ్చేసాం. మా ఏరియా చూసారా, స్విమ్మింగ్ పూల్ లెక్కే ఉంది కదా, స్విమ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇంటికి. ఇంకా అంత ఫుల్గా నిండిపోయి ఉంది అసలు. వర్షం పడిందంటే మా ఏరియా మొత్తం మునిగిపోతుంది, పడవలేసుకుని ప్రయాణం చేయాలేమో అన్నట్టు ఉంటుంది చుట్టూ అయితే వాటర్. ఈ వర్షంలో ఏదోలాగా మా ఏరియా వరకు వచ్చేసాము. కారు దిగి డోర్ ఓపెన్ చేద్దామంటే డోర్ ఎక్కడ ఓపెన్ చేస్తే వాటర్ లోపలికి వచ్చేస్తుందేమో అని భయం వేసింది. అక్కడి నుంచి మేము కొంచెం హైట్ ఉన్న ప్లేస్లో అయితే కారు దిగేసి మేము మా పిల్లల్ని తీసుకుని అయితే నడుచుకుంటూ వచ్చేసాము. వాళ్ళ డాడీ మా పెద్దమ్మని పట్టుకున్నారు, నేను మా చిన్నమ్మని ఎత్తుకుని అయితే వచ్చేసాము. మేము ఎళ్ళకెళ్ళక బయటకు వెళ్తే ఇంత పని అయితే జరిగింది. బయటికి వెళ్ళి ఆనందం పక్కన పెడితే ఈ వర్షానికి ఎన్ని తంటాలు పడ్డాం రా బాబు అనిపించింది నాకైతే.
This is the video.
Video నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.